పలమనేరు సత్య నుంచి పలమనేరు సత్యలో ఇప్పుడు ఇండిపెండెన్స్ ఆఫర్ జరుగుతుంది సార్. ఆ స్మాల్ అప్లయన్స్ వచ్చి మనకు 7,000 అబోవ్ ఇన్స్టెంట్ డిస్కౌంట్ వస్తుంది సార్. బజాజ్లో ఆప్షన్ వస్తుంది. సో బై ఎనీ మిక్సీ కొన్నారంటే నాన్ స్టిక్ తవా ఫ్రీ వస్తుంది సార్. ఆ చిమ్నీ కొన్నారనుకోండి, బాస్కెట్ ఫ్రీ వస్తుంది సార్. అలాగే గ్యాస్ స్టవ్స్ ఏదైనా మీరు కొన్నారనుకోండి, దానికి వచ్చి మనకు 3 పీస్ సెట్ వస్తుంది సార్. మళ్ళీ గ్రైండర్స్ ఏదైనా కొన్నా మీరు బజాజ్లో ఆప్షన్ వస్తుంది సార్. Thank you.
నమస్కారం. పలమనేరు చుట్టుపక్కల ప్రజలకి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇప్పుడు మన సత్యాలో స్వాతంత్ర దినోత్సవ సూపర్ ఆఫర్ నడుస్తుంది. ఏసీల పైన 3 ఏసీలు కొంటే 10,000 వరకు ఇన్స్టెంట్ డిస్కౌంట్, 2 ఏసీలు కొంటే 5,000 ఇన్స్టెంట్ డిస్కౌంట్, ఒక ఏసీ కనుక కొన్నామంటే 2,000 instant discount, 1.5 ton AC 5 star కనుక కొన్నట్లయితే 4,545 రూపాయల మైక్రోవేవ్ను ఫ్రీగా వర్తబుల్ ఉంది. ఒకసారి మన స్టోర్ విజిట్ అవ్వండి.
అందరికీ నమస్కారం.
Thank you.
మన సత్యాలో ఇప్పుడు ఆగస్ట్ 15న స్వతంత్ర దినోత్సవం సందర్భంగా ఆఫర్స్ అనేది ఉంది. సో సింగిల్ డోర్ ఫ్రిడ్జ్ కొన్న వాళ్ళకి 25% అనేది డిస్కౌంట్ ఉంది. అలాగే ఎనీ ఫ్రిడ్జెస్ కొన్న వాళ్ళకి గిఫ్ట్ ఐటమ్ ప్లస్ ఆఫర్స్ కూడా వస్తున్నాయి. Top load washing machine, front load washing machine, side by side, double door అన్ని ప్రోడక్ట్స్ మన దగ్గర అవైలబుల్లో ఉంది. సో అలాగే స్మాల్ అప్లయన్స్ కాంబో ఆఫర్స్ వస్తుంది. అలాగే ఇన్స్టెంట్ డిస్కౌంట్స్ అనేది మనం 25% నుంచి 38% వరకు డిస్కౌంట్స్ అనేది ఉంది.
ఎవ్రీవన్, ఇప్పుడు మన సత్య మన పలమనేరులోనే ఓల్డ్ కెనరా బ్యాంక్ పక్కలోనే ఇప్పుడు వచ్చేసి ఇండిపెండెన్స్ డే ఫ్రీడమ్ ఆఫర్స్ ఉన్నాయి. మన టీవీలు కొన్నామంటే టీవీలు 25% దాకా డిస్కౌంట్ వస్తుంది. ప్లస్ 35, 55 ఇంచెస్ ఎల్ఈడి ఎల్జీ కొన్నామంటే, ఓఎల్ఈడి కొన్నామంటే మనకు 32 ఇంచెస్ వచ్చేసి 32 ఇంచెస్ టీవీ ఆఫర్లో ఉంది. ప్లస్ మనకు వచ్చేసి ఈఎంఐ ఆప్షన్ కూడా ఉంది. ప్లస్ వచ్చేసి మనకి క్యాష్ బ్యాక్ ఆఫర్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు మన ఈ టీవీలన్నీ చూసుకున్నామంటే హోమ్ థియేటర్స్ కూడా అన్నీ ఆఫర్లో ఉన్నాయి. ఇప్పుడు ఈ ఆఫర్ అంతా మనకి ఇండిపెండెన్స్ డే, వరలక్ష్మి వ్రతం అక్కడ వరకు ఉంటుంది. త్వరగా వచ్చి తీసుకోండి.